మరి తెలంగాణలో ఉన్న విద్యార్థులు మరి వాళ్ళు గ్రూప్ 1 1:100 చేయాలని, గ్రూప్ 2 గ్రూప్ 3లో ప్రభుత్వం చెప్పిన తీరుగానే మరి ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చిన తీరుగా కనీసం 2,000 2,000 పోస్టులు పెంచమన్నారు. సంవత్సరానికి 2 లక్షల పోస్టులు పెంచుతామన్నారు. ఇంకో డిమాండు మరి నార్మలైజేషన్, టెట్ నార్మలైజేషన్ చేయాలని. మరి డిఎస్సి మీరు మేనిఫెస్టోలో పేజ్ నెంబర్ 34 మరి 4వ పాయింట్ యూత్ ఎంప్లాయ్మెంట్లా 20,000 పోస్టు మెగా డిఎస్సి పెడతామని చెప్పారు. మరి ఇప్పటి వరకు అందులో మీరు 10-11 వేల పోస్టులు పెట్టిన మేము 25,000 పోస్టులు అడుగుదాం అనుకున్నాం, అది పెంచాలి. ఇంకొకటి Revanth రెడ్డి గారు మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఇప్పుడు ఇంతగానో సిలబస్ ఉంటుంది డిఎస్సికి, మీరు మినిమం కామన్ సెన్స్ లేకుండా ఈరోజు కనీసం 2 నెలల టైం అన్ని ఇవ్వాల్సింది. ఈరోజు 2 నెలల టైం లేకుండా ఈరోజు 2 నెలల టైం ఇవ్వకుండా వాళ్ళ పరీక్షలు పెడతా ఉన్నారు. అంతేకాకుండా
We don't want to coverage of V6. Shame on the V6. V6, same, same.
ఇప్పటి వరకు విద్యార్థులు
ఏ ఆ కెమెరా తీసురా, ఆ కెమెరా ముందుకు రా. అసలు అంత చేతకానోడు కెమెరా ఎందుకు తీసుకొచ్చావు నువ్వు?
ఈరోజు 2, 3 పెడతలేరు.
అన్నా తీయరానోడు రాకూడదు.
అయితే ఈరోజు గ్రూప్ 2 గ్రూప్ 3 పేజ్ పోస్ట్ పెంచమనాలి. గురుకుల పోస్టు గత ప్రభుత్వం 9,200 పోస్టులు ఇస్తే సీఎం ఇంటికాడికి పోతే గురుకుల పోస్టుల గురించి అడిగితే వాళ్ళు ఆడోళ్ళని కొట్టిపించిండ్రు, కొట్టి మెడలు బట్టి నూకిచ్చిండ్రు, మోచేలతో గుద్దిపిచ్చిండ్రు, చిన్న చిన్న గర్భిణీ స్త్రీలు పోతే ఇష్టం వచ్చిన వ్యవహరించిండ్రు. అరే నువ్వు ప్రజా దర్బారాన్ని పెట్టినావు, ప్రజాపాలన అని చెప్పినావు, ఈరోజు అలా నువ్వు కంచె తీపిస్తే అబ్బో మేము కంచె లేకుండా లోపలికి వస్తే అసలు నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు కంచె ఎందుకు రాబాయ్ అని చెప్పి కంచెనే కూడా బీకినావు. కానీ ఈరోజు న్యాయమైన కోరికల కోసం పోయిన ఆదివారం రోజు మా దగ్గరకు వచ్చిన రేపటి దీక్ష చేస్తానని చెప్పి ఇయాటికి 7 రోజులైంది. అరే ప్రభుత్వం వచ్చి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో రాకుండా ఉప ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఏది గ్రూప్ 1 1:100 చేయాలని నేను opposition leader of the house ఉన్నప్పుడు ఈరోజు ఉప ముఖ్యమంత్రి, అరే ఆయన మాట విలువ లేదా? ఒక ఉప ముఖ్యమంత్రి మాట విలువ లేదా? ఈరోజు ఆయన రావాలి చర్చకు, మంత్రులు రావాలి. అరే ఒక ఎమ్మెల్సీని వాటి పంపి మా దగ్గరికి ఈయనతో మాట్లాడుకోపోండి, లావాదేవీలు మాట్లాడుకోపోండి, లేకపోండి అని అంటే ఏందన్నట్టు ఇది? ఏందన్నట్టు ఇది? ఎటుపోతుంది తెలంగాణ? ఆ రోజు ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు కూడా ఆంధ్ర మంత్రులు, ఆంధ్ర ఉప ముఖ్యమంత్రులు వాళ్ళు వచ్చి చర్చ జరిపేది, వాళ్ళు వచ్చి అప్పుడు తెలంగాణ ఉద్యోగ చర్చ జరిపేది, మాట్లాడకండి. అరే ప్రాణం పోతుంది ఒక దిక్కు, అవయవాలు ఖరాబ్ అయిపోతున్నాయి.
నవ యువకుడు అయినా ఈరోజు శరీరంలో ఒక క్షీణించిపోతా ఉంది. అరే ప్రభుత్వం కింద బాధ్యత లేకుండా ఎట్లా? ఈరోజు మెడికల్ హాస్పిటల్కి పోతావు నువ్వు వరంగల్కు మాట్లాడడానికి, పక్కన ఉన్న ఎంజిఎం ఎలుకలు గారి చచ్చిపోయిన పేషెంట్ దవాఖానా పోవు. ఇక్కడ గాంధీ దవాఖాన గరీబుల దవాఖాన, మా గరీబ్ పేషెంట్లను గరీబ్ విద్యార్థులను తీసుకొచ్చి గిరిజన బిడ్డను తీసుకొచ్చి ఇలా పడేసిండ్రు. ఇంట్లోకి రావు నువ్వు, ఉస్మానియా దవాఖాన పోవు, కానీ ప్రైవేట్ దవాఖాన పోతావు. ఈయన ముఖ్యమంత్రి అంటే నీకు జీతం ఇచ్చేది ప్రభుత్వం, జీతం ఇచ్చేది విద్యార్థులు, జీతం ఇచ్చేది పౌర సమాజం. ఈరోజు జీతాలేమో మాకు తీసుకుంటావు, సేవనేమో మెడికల్ లోన్కి ప్రైవేట్ లోన్కి సేవ చేస్తావా? ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ప్రజలు, ఈ యువకులు, ఈ నిరుద్యోగులు దాదాపు ఒక 10 సంవత్సరాలు ఉద్యమాన్ని మర్చిపోయినరు. ప్రవళిక ఆత్మహత్య తర్వాత, సునీల్ నాయక్ ఆత్మహత్య తర్వాత ఈరోజు వేసారిపోయి మరొకసారి మరిదశ ఉద్యమం చేరారు, మరిదశ ఉద్యమం చేసిండ్రు. కాబట్టి అట్టకెళ్ళి పోతున్నట వాళ్ళని అడుగుదాము. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఉద్యమం మాత్రం ఆగది, కొనసాగుతుంది. మన ఈయన నాయక్ ఏమన్నా అయితే పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారు మీరే వహించాలి. కానీ ఆయన దీక్ష ఒకవేళ ఆగితే, ఒకవేళ మీరు బలంగా లేపడానికి చూస్తే వందలాది మంది విద్యార్థులు ఆమరణ దీక్ష చేయడానికి రెడీగా ఉన్నారని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటారు.